మరోసారి Prema Sandesham కార్యక్రమం చూస్తున్న సోదరి సోదరులందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన పేరు మీద వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపయందు మీరు క్షేమముగా ఉన్నారని నేను తలంచుచూ ఉన్నాను. Prema Sandesham కార్యక్రమం ఇప్పుడు 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఇప్పటి వరకు నేను రాసినటువంటి బైబిల్ కామెంటరీ ఈ యొక్క Prema Sandesham ఎపిసోడ్లో మళ్ళీ చూడాలంటే మా యూట్యూబ్ ఛానల్ మీరు దర్శిస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్స్ పొందండి. అదేవిధముగా మా వెబ్సైట్ www.drpaul.orgని కూడా దర్శించండి. మా వెబ్సైట్లో బైబిల్ సమాచారం ఎంతో మీరు చదువుకొని ఆత్మీయంగా అభివృద్ధి పొందుతూ ఉండవచ్చు. ఈరోజు బైబిల్లో నుండి రోమా పత్రిక 4వ అధ్యాయం నుండి ఒక Prema Sandesham మీకు అందించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. క్రైస్తవ్యం యొక్క పునాదులు, క్రైస్తవ విశ్వాసము ఏ పునాదుల మీద నిర్మించబడింది అనే అంశము మనం చూస్తూ ఉన్నాం. ఇందులో మొదటిగా మనం చూడాల్సింది ఏంటంటే రక్షణ ఏ విధముగా పొందాలి. ఇంతకుముందు రోమాపత్రిక మొదటి అధ్యాయము, రెండో అధ్యాయము, మూడో అధ్యాయాలు మనము ధ్యానించాం. అక్కడ మనుషులు ఏ విధముగా పరిశుద్ధుడైన దేవుని యొద్ద నుండి దూరముగా వెళ్ళిపోతారు, పాపములో వారు నరకానికి ఏ విధముగా ఈడ్చుకొని వెళ్ళబడతారు అన్న విషయాలు మనం చూసాం. అయితే అదంతా బ్యాడ్ న్యూస్. గుడ్ న్యూస్ ఏమన్నా ఉందా? ఆ గుడ్ న్యూస్ అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ మనకు తెలియజేస్తూ ఉన్నాడు. రోమాపత్రిక 4వ అధ్యాయము మొదటి వచనంలో మీరు చూడండి. కాబట్టి శరీరము విషయమై మన మూల పురుషుడగు అబ్రహామునకేమి దొరికినని అందుము. అబ్రహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును గాని అది దేవుని ఎదుట కలుగదు. లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను.
అబ్రహామునకు ఏమి దొరికింది? గ్రీకు భాషలో ఏమనంటదంటే యూరేకియాన్. అందులో నుండే యూరేకా అనేటటువంటి పదం వచ్చింది. నేను చిన్నతనం స్కూల్కి వెళ్ళే రోజుల్లో ఆర్కిమెడిస్ గురించి ఒక కథ చెబుతూ ఉండేవారు. ఈ ఆర్కిమెడిస్ ఒక పరిశోధన చేశాడు. ఆ యొక్క దేశపు యొక్క రాజు తన కిరీటములో బంగారం ఉందా వెండి ఉందా అని తెలుసుకోవాలనుకున్నాడు. అయ్యా ఆర్కిమెడిస్, నువ్వు సైంటిస్టు కదా, పరిశోధన చెయ్యి అని ఆర్కిమెడిస్ని అడిగాడంట. ఆర్కిమెడిస్ వెళ్ళి ఏం చేయాలో ఆయనకు అర్థం కాలేదంట. అయితే స్నానం చేద్దామని ఆయన టబ్బులో దిగినప్పుడు ఆయన శరీరము ఆ నీటిలో ముంచబడినప్పుడు ఆ నీరు కొంత బయటికి వెళ్ళిపోయిందంట. అప్పుడు ఆయన ఒకటి గమనించాడు. ఒక వస్తువును నీటిలో మనము ముంచినప్పుడు దాని యొక్క వాల్యూమ్తో సమానమైన నీరు బయటికి వెళ్ళిపోతుంది. ఆ యొక్క గొప్ప పరిశోధన ఆయనకి రాజు యొక్క కిరీటములో ఎంత వెండి కలిసింది అనే దాని మీద అవగాహన ఇచ్చింది. వెంటనే ఆయన యూరేకా యూరేకా అని అరుచుకుంటూ ఆ యొక్క వీధుల్లో పరిగెత్తాడట. నేను ఒక గొప్ప సత్యము, గొప్ప సైంటిఫిక్ సత్యము తెలుసుకున్నాను అన్న ఆనందముతో I discovered, I discovered, eureka eureka అని ఆర్కిమెడిస్ పరిగెత్తుకుంటూ వెళ్ళాడట. అదే యూరేకా అనే పదమును అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ రోమా పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనములో చెబుతూ ఉన్నాడు. ఎందుకంటే ఇది ఒక discovery. This is the greatest discovery. Abraham గొప్ప డిస్కవరీ చేశాడు. ప్రపంచ చరిత్రలోనే గొప్ప డిస్కవరీ చేశాడు. ఆ డిస్కవరీ ఏంటంటే నీతిమంతుడు విశ్వాస మూలముగా రక్షించబడును. ఒక వ్యక్తి విశ్వాసము ద్వారా దేవుని ఎదుట నీతిమంతుడు అని తీర్చబడతాడు. మతము కాదు, ఆచార వ్యవహారాలు కాదు, పుణ్య స్నానాలు కాదు, అన్నదానాలు కాదు. అవన్నీ మనుషుల దృష్టిలో మంచి కార్యాలే, కానీ దేవుని దృష్టిలో అవి మనలను నీతిమంతులుగా తీర్చలేవు.
దేవుని ఎదుట ఏ వ్యక్తి అయినా నీతిమంతుడిగా తీర్చబడాలంటే ఆ వ్యక్తి దేవుని యందు విశ్వాసముంచాలి. అబ్రహాము చేసింది అదే. 3వ వచనంలో మీరు చూడండి, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఎప్పుడైతే అబ్రహాము దేవుణ్ణి నమ్మాడో అదే క్షణము నీతిమంతుడు అని తీర్చబడ్డాడు. అబ్రహాము అనేక గొప్ప కార్యాలు చేశాడు. ఆయన దేవుణ్ణి వెంబడించి అనేక బలులు చేశాడు, అనేక అర్పణలు చేశాడు, అదేవిధముగా అనేక యాత్రలు చేశాడు. అవన్నీ మంచిదే. అయితే అవి కాదు ఆయనను రక్షించింది. ఆయన యొక్క విశ్వాసము ఆయనను రక్షించింది. ఆ గొప్ప డిస్కవరీ క్రైస్తవ్యానికి కేంద్రముగా ఉంది. అది అర్థం చేసుకోలేకే ఈ ప్రపంచంలో అనేక మతాలు పుట్టినాయి. యూదా మతం కూడా దేవుని ఎదుట మనము నీతిమంతులముగా తీర్చబడాలంటే మనకొక మత వ్యవస్థ ఉండాలి, మనకొక ఆచార వ్యవహారాలు ఉండాలి, మనము సున్నతి చేసుకోవాలి, మనకు ధర్మశాస్త్రం ఉండాలి. ఇవన్నీ వారు నమ్మారు. అయితే ధర్మశాస్త్రము మనలను దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చలేదు. సున్నతి మనలను దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చలేదు. ఇంకా ఏ గొప్ప కార్యమైనా, ఏ గొప్ప మతమైనా మనలను దేవుని ఎదుట నీతిమంతులుగా తీర్చలేదు. దేవుని ఎదుట నీతిమంతులుగా మనలను తీర్చేది ఒక్క విశ్వాసము మాత్రమే. దేవుని యొక్క హృదయాన్ని సంతోషపెట్టేది విశ్వాసము మాత్రమే. మీరు ఇంకా ఏ పనులు చేయండి, వాటిల్లో విశ్వాసము లేకపోతే దేవుని హృదయానికి సంతోషము ఉండదు. అబ్రహాము జీవితం ఆ విధంగా ఉంది. ఆ తర్వాత దావీదు ఏమంటున్నాడో చూడండి. 6వ వచనములో చూస్తే, ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడెవనిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. ఏలయనగా తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. దావీదు అబ్రహాముకు ఆపోజిట్. అబ్రహామేమో ఎంతో గొప్ప భక్తుడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు అయితే, దావీదు మరి ఆయన జీవితంలో చాలా భయంకరమైన పాపాలు మనకు కనిపిస్తాయి. ఆయన వ్యభిచారం చేయటం మనకు తెలిసిందే. వ్యభిచారాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఆయన నరహత్య చేయించటం కూడా మనకు తెలిసింది. దావీదు లాంటి భయంకరమైన పాపాత్ముడు దేవుని ఎదుట ఏ విధముగా నీతిమంతుడని తీర్చబడగలడు? దావీదైనా సరే విశ్వాసము ద్వారా నీతిమంతుడుగా తీర్చబడాల్సిందే. దావీదు ఆ యొక్క గొప్ప పాప క్షమాపణ పొందాడు. కీర్తన 32వ అధ్యాయంలో మనం దాన్ని చూస్తాం. తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ఆ గొప్ప పాప క్షమాపణ దావీదు పొందాడు. ఎలా పొందగలిగాడు? దేవుని మీద ఆయన విశ్వాసం ఉంచాడు. అబ్రహాము అంత గొప్ప పరిశుద్ధుడు, నీతిమంతుడు ఎలా అయ్యాడు? విశ్వాసము ద్వారానే అయ్యాడు. దావీదు అంత గొప్ప భయంకరమైన పాపి దేవుని ఎదుట నీతిమంతుడు ఎలా అయ్యాడు? విశ్వాసము ద్వారానే అయ్యాడు. ఆ గొప్ప సత్యాన్ని మీరు తెలుసుకోవాలి అని అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ మనకు రాస్తూ ఉన్నాడు. మీరు చూడండి, ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుడెవనిని నీతిమంతుడుగా ఎంచునో ఆ మనుష్యుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. నీతిమంతుడని తీర్చబడుట ఇంగ్లీష్లో క్రెడిటెడ్ అని ఉంటుంది. క్రెడిటెడ్. మన స్వంత నీతితో మనం పరలోకం వెళ్ళలేం. ఎందుకంటే మనలో ఒక్క చిన్న పాపం కనిపించినా పరలోకములోకి మనకు ఎలాంటి ప్రవేశము ఉండదు. ఈ ప్రపంచములో జీవించిన ఎంత గొప్ప భక్తుడైనా సరే, ఆయన ఎంత పవిత్రమైన జీవితం జీవించినప్పటికీ ఆయన కూడా ఆదాము పాపము చేత మలినమైపోయినటువంటి వాడు. ఆ గొప్ప భక్తుడు, భక్తురాలు తమ స్వంత క్రియలతో పరలోకం వెళ్ళలేరు. దేవుడు వారిని నీతిమంతులుగా తీర్చాలి.
Righteousness credited to their record. ఆ క్రెడిటెడ్ అనే మాటే ఈ అధ్యాయంలో 9 సార్లు మనకు కనిపిస్తుంది. నీతిమంతుడుగా తీర్చబడుట. ఏ విధముగా తీర్చబడతా? విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నాం. అయితే మనలను రక్షించేది విశ్వాసము కాదు, మనలను రక్షించేది దేవుని కృప. 24వ వచనములో కూడా మీరు చూడండి, మన ప్రభువైన యేసును మృతులలో నుండి లేపిన వాని యందు విశ్వాసముంచిన మనకును ఎంచబడునని మన నిమిత్తము కూడా రాయబడెను. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. మనము ఏ విధముగా దేవుని కృపను పొందుతూ ఉన్నాం? మనము ఏ విధముగా దేవుని ఎదుట నీతిమంతులముగా తీర్చబడుతూ ఉన్నాం? యేసు క్రీస్తు ప్రభువు చేసినటువంటి ఆ శిలువ మరణము పునరుత్థానముల వలనే అది జరిగింది. అపోస్తలుడైన పౌలు గారు ఆ సత్యం ఇక్కడ చెబుతూ ఉన్నాడు. ఆయన మన అపరాధముల నిమిత్తము అప్పగింపబడి మనము నీతిమంతులముగా తీర్చబడుటకై లేపబడెను. మనలను జస్టిఫై చేయటానికే, అంటే నీతిమంతులముగా తీర్చటానికే ఆయన లేచాడు. కాబట్టి విశ్వాసము అనేది క్రీస్తును మన యొక్క కేంద్రముగా చేసుకొని ముందుకు సాగేది. దేవుని యందు ఉన్నటువంటి ఈ విశ్వాసమే విశ్వాసిని ముందుకు నడిపిస్తూ ఉంది. అబ్రహామును చూడండి. అబ్రహాము ఆ యొక్క ఊరు అనేటటువంటి ప్రదేశములో ఆయన జీవిస్తూ ఉన్నాడు. చాలా ఐశ్వర్యవంతుడుగా ఆయన జీవిస్తూ ఉన్నాడు. 75 సంవత్సరాల వయస్సులో దేవుడు ఆయన్ని పిలిచాడు. దేవుని పిలుపును అందుకొని విశ్వాసముతో ఆయన బయలుదేరి వెళ్ళాడు. దేవుడు ఎక్కడికి తీసుకెళ్తాడో ఆయనకు తెలియదు. చాలా చోట్ల ఆయన కరువును ఎదుర్కోవలసి వచ్చింది. ఆయన అనుకొని ఉండవచ్చు, అయ్యో నేను ఎంతో ఐశ్వర్యముతో బతుకుతున్నటువంటి వాణ్ణి దేవుడి మాట విని ఈ విధముగా కనాను దేశము వైపుకు వెళ్ళాను, నాకు తెలియని ప్రాంతాలకు వెళ్ళాను, అయితే నాకు ఆహారము కూడా లేని పరిస్థితిని దేవుడు కల్పించాడు. ఏంటి దేవా, ఆకాశమును విప్పి నాకు ఆహారము ఇవ్వలేవా అని ఆయన ప్రశ్నించుకొని ఉండి ఉండవచ్చు.
ఆకాశమును విప్పి అబ్రహాము మీద ఆహారమును కురిపించి ఆయన ఆకలి తీర్చే శక్తి దేవునికి ఉంది. అయినా దేవుడు ఆ పని చేయలేదు. తన మార్గములో దేవుడు తన కృపను అబ్రహాముకు చూపించాడు. ప్రకాష్ అన్న మరణించటం మనం చూసాం. ఆ వార్త విని నేను ఎంతో బాధపడ్డాను. 1994 సంవత్సరంలో నేను గుంటూరులో ఎంబీబీఎస్ చదవటానికి వెళ్ళినప్పుడు నాకు ఒక వసతి కావలసి వచ్చింది. ఎక్కడైనా నాకు రూమ్ దొరుకుతుందా అని నేను తిరుగుతూ ఉన్నప్పుడు నాకు చాలా రోజుల తర్వాత ఒక రూమ్ దొరికింది. ఆ రూమ్ పక్కనే ప్రకాష్ గారు చదువుకుంటూ ఉండేవాడు. అప్పటికి నాకు ప్రకాష్ గారు ఎవరో కూడా తెలియదు. అయితే దేవుడు నన్ను ఆ ఇంటికి ఆ విధంగా నడిపించాడు. ఆ ఇంట్లో ఉంటూ ఆయన గురించి నేను తెలుసుకున్నాను. ఆయన దేవుని యొక్క వాక్యమును ఎప్పుడూ అధ్యయనం చేస్తూ ఉండేవాడు. ఆయన్ని తీసుకొని వెళ్ళి మెడికల్ కాలేజీలో నేను చాలాసార్లు మీటింగ్స్ కూడా పెట్టడం జరిగింది. ఆయన నేను ఈ యొక్క బైబిల్ మీద కొన్నిసార్లు మేము ఆర్గ్యుమెంట్స్ చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే మేము ఎప్పుడు కూడా స్నేహముతో, ప్రేమతో, గౌరవముతో ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉండేవాళ్ళు. పోయిన సంవత్సరమే నేను విమాన ప్రయాణంలో వెళ్తూ ఫ్రాంక్ఫర్ట్ ఎయిర్పోర్ట్లో ఆగాను. ఆయన కూడా అక్కడే ఉన్నాడు. హైదరాబాద్ వెళ్ళే ఫ్లైట్ కోసము ఆయన ఫ్రాంక్ఫర్ట్లో ఎదురు చూస్తూ ఉన్నాడు. ప్రకాష్ గారైనా ఈయన అని నాకు అనుమానం వచ్చి ఆయన దగ్గరికి వెళ్ళాను. ప్రకాష్ గారు అంటే పాలు నువ్వేనా అని ఆయన కూడా నన్ను గుర్తుపట్టాడు, నేను ఆయన్ని గుర్తుపట్టాను. దాదాపు 25 సంవత్సరాల తర్వాత మేమిద్దరం మళ్ళీ కలుసుకొని కొద్దిసేపు మాట్లాడుకోవటం జరిగింది. ప్రకాష్ గారు దేవుని యొక్క వాక్యమును బోధించటం, ఆయన యొక్క బోధలు మనందరినీ ఎంతో ప్రభావితం చేస్తుంది. నేను కూడా ఆయన యొక్క సర్మన్స్ విని ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. 56 సంవత్సరాల వయస్సులో ఆయన మరణించాడు అంటే నమ్మటానికి కూడా నాకు కష్టముగా ఉంది. అయితే దేవుడు ఆయన యొక్క ఉద్దేశాలు వేరుగా ఉన్నాయి. ప్రకాష్ గారు కిడ్నీ ఇన్ఫెక్షన్స్తో హాస్పిటల్లో ఉన్నాడండి, చాలా రోజులు బాధపడ్డాడు అంటే మనకు ఆశ్చర్యం వేస్తుంది. దేవా, ఎందుకు నీ భక్తుణ్ణి ఆ విధంగా బాధ పెట్టావు అని మనకు అనిపించవచ్చు.
అయితే దేవుడు మనకు తెలియని ఉద్దేశాలు ఆయన కలిగి ఉంటాడు. ప్రకాష్ గారు ఎప్పుడూ ఒక మాట అంటూ ఉండేవాడు, ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ దేవుడు నాకు ఇచ్చాడు, ఈ కిడ్నీ జబ్బును దేవా నీ చిత్తమైతే తీసేయి, నీ చిత్తం కాకపోతే దాన్ని అలాగే ఉంచు, అయితే నువ్వు ఈ వ్యాధిని ఉంచినా తీసివేసినా నీ కృపను మాత్రము నాకు ఎప్పుడు అనుగ్రహించు ఆయన అని ప్రార్థిస్తూ ఉండేవాడు. ఆ మాటలు విన్నప్పుడు నిజముగా ప్రకాష్ గారిలో ఎంత గొప్ప విశ్వాసం ఉంది అని నాకు అనిపించింది. ఆ మాటలు అపోస్తులైన పౌలు గారి విశ్వాసాన్ని నాకు గుర్తు చేస్తుంది. పౌలు గారి శరీరంలో కూడా ఒక ముళ్ళు ఉన్నప్పుడు, ప్రభువా ఈ ముళ్ళును నా శరీరములో నుండి తీసివేయి అని పౌలు గారు ముమ్మారు ప్రార్థించినప్పుడు యేసు ప్రభు ఏమన్నాడంటే, పౌలు నా కృప నీకు చాలును, నా కృప నీకు చాలును అన్నాడు. విశ్వాసముతో పౌలు యేసు ప్రభువును వెంబడించాడు. యేసు ప్రభు కృప పౌలును ముందుకు నడిపించింది. ఆ గొప్ప సత్యమే ఈ రోమాపత్రిక 4వ అధ్యాయంలో కూడా మనకు కనిపిస్తుంది. అబ్రహాము కానీ, దావీదు కానీ, అపోస్తలుడైన పౌలు కానీ, ప్రకాష్ గారు కానీ, ఈ భక్తులందరూ విశ్వాసముతో వారికి సమాచారము తెలియనప్పటికీ, దేవుని మర్మాలు వారికి పూర్తిగా అర్థము కానప్పటికీ వారు దేవుణ్ణి వెంబడించారు. ఆ తర్వాత అపోస్తలుడైన పౌలు గారు ఏమంటా ఉన్నాడంటే, 11వ వచనం చూడండి. మరియు సున్నతి లేని వారైనను నమ్మిన వారికి అందరికీ అతడు తండ్రి అగుట వలన వారికి నీతి ఆరోపించుటకై అతడు సున్నతి పొందక మునుపు తనకు కలిగిన విశ్వాసము వలననైన నీతికి ముద్రగా సున్నతి అను గురుతు పొందెను. అబ్రహాము సున్నతి అనే గురుతు పొందాడు. అయితే ఆయనను రక్షించింది సున్నతి కాదు. ఆ గొప్ప సత్యం అపోస్తలుడైన పౌలు గారు ఇక్కడ మనకు బోధిస్తూ ఉన్నారు. అబ్రహాము సున్నతి పొందక మునుపే దేవుని చేత రక్షించబడ్డాడు. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఆయన వయస్సు ఎంత? 75 సంవత్సరాలు. అబ్రహాము సున్నతి పొందినప్పుడు ఆయన వయస్సు ఎంత? 99 సంవత్సరాలు. అంటే అబ్రహాము విశ్వాసముతో దేవుని చేత రక్షించబడిన సమయము, అబ్రహాము విశ్వాసము చేత దేవుని యొక్క నీతిమంతుడు అని తీర్చబడినప్పుడు ఆయన వయస్సు 75 సంవత్సరాలు అయితే ఆయన సున్నతి పొందింది ఇంకొక 24 సంవత్సరాల తరువాత.
కాబట్టి సున్నతి ద్వారా అబ్రహాము రక్షింపబడలేదు. ఆ విషయంలో అబ్రహాము అన్యజనులమైన మనందరికీ ఆయన చక్కటి పోలికగా ఉన్నాడు. అబ్రహాము కూడా యూదుడు కాదు. దేవుడు ఆయనను పిలిచినప్పుడు ఆయన కూడా ఒక అన్యుడే, విగ్రహారాధికుడే. అలాంటి వాడు దేవుని యొక్క రక్షణ ఏ విధంగా పొందాడు? నమ్మకము ద్వారా పొందాడు. ఈ రోజున అన్యజనులమైన మనం కూడా సున్నతి లేకుండా రక్షించబడుతూ ఉన్నాం. అబ్రహాము వలె మనము కూడా సున్నతి లేకుండానే రక్షించబడుతూ ఉన్నాం. మీరు అడగొచ్చు, బాప్తిస్మము పొందాలా? బాప్తిస్మము కూడా ఒక గుర్తు మాత్రమే. పాత నిబంధనలో సున్నతి ఒక గుర్తు, కొత్త నిబంధనలో బాప్తిస్మము ఒక గుర్తు. రక్షించబడిన విశ్వాసి కేవలము విశ్వాసము ద్వారా యేసు క్రీస్తునందు అతడు విశ్వాసముంచినప్పుడే రక్షింపబడుతూ ఉన్నాడు. ఆ తర్వాత బాప్తిస్మం తీసుకుంటూ ఉన్నాడు. అతన్ని రక్షించింది బాప్తిస్మము కాదు కానీ యేసు క్రీస్తునందు ఉంచినటువంటి విశ్వాసం. పాత నిబంధనలో అబ్రహాము గారు ఏ విధముగా సున్నతి లేకుండా రక్షించబడ్డాడో ఈ రోజున మనము కూడా బాప్తిస్మము లేకుండానే రక్షించబడుతూ ఉన్నాం. బాప్తిస్మము అది ఒక గుర్తు మాత్రమే. బాప్తిస్మం వద్దు అని నేను చెప్పటం లేదు, దయచేసి గమనించండి. మనము బాప్తిస్మం ఎందుకు పొందుతూ ఉన్నామంటే, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవుణ్ణి, నేను క్రైస్తవురాలిని అని ప్రపంచానికి ఒక గుర్తుగా చూపిస్తూ ఉన్నా. అయితే మనలను రక్షించేది బాప్తిస్మము కాదు. నేను కొత్త నిబంధనలో సున్నతి లేకుండానే రక్షించబడుతూ ఉన్నాను. అబ్రహాము పాత నిబంధనలో బాప్తిస్మము లేకుండానే ఆయన రక్షించబడ్డాడు. పాత నిబంధనలో ఉన్నటువంటి సున్నతి కానీ కొత్త నిబంధనలో ఉన్నటువంటి బాప్తిస్మము కానీ ఇవి కేవలము గురుతులు మాత్రమే. అవి మనలను రక్షించేవి కాదు. ఆ గొప్ప సత్యాన్ని కూడా ఇక్కడ మనకు పౌలు గారు తెలియజేస్తూ ఉన్నాడు. 19వ వచనంలో మీరు చూడండి, మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టును శారా గర్భమును మృతతుల్యమైనట్టును ఆలోచించెను.
అబ్రహాము మృతతుల్యుడైపోయాడు. శారా ఆమె గర్భము మృతతుల్యమైపోయింది. అలాంటి గర్భములో నుండే దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో, అద్భుతమైన రీతిలో ఇస్సాకు అనేటటువంటి బిడ్డను ఇచ్చాడు. ఆ ఇస్సాకు యేసు క్రీస్తు ప్రభుకు సాదృశ్యముగా ఉన్నాడు. మనము కూడా పాపములలో చనిపోయినటువంటి వారముగా ఉన్నప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో కన్య మరియ గర్భము ద్వారా యేసు క్రీస్తు ప్రభువును పుట్టించి ఆయన యొక్క మరణము పునరుత్థానముల వలన మనకు దేవుని కృపను అనుగ్రహించాడు. ఆ విధముగా ఈ రోమాపత్రిక 4వ అధ్యాయములో ఏ విధముగా మనము దేవుని ఎదుట నీతిమంతులముగా తీర్చబడుతూ ఉన్నాము అన్నటువంటి గొప్ప సత్యము మనకు కనిపిస్తూ ఉంది. ఆ యొక్క గొప్ప సత్యాలు మీరు తెలుసుకొని యేసు క్రీస్తు ప్రభువునందు విశ్వాసము ద్వారా నేడు నీతిమంతులుగా తీర్చబడాలి. అదే నేటి మా యొక్క Prema Sandesham. ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, మరొకసారి మీ ఘనమైన నామమునకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, మరి ఈరోజు మీ యొక్క వాక్యమును ధ్యానించడానికి మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి మీకు వందనములు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున అనారోగ్యముతో బాధపడుతూ ఎంతమంది వేదన పడుతూ ఉన్నారో ప్రభువా, వారిని కరుణించండి, కటాక్షించండి. వారిని ఆ యొక్క స్థితిలో నుండి మీరు బయటికి తీసుకుని రండి. అదే విధముగా తమ యొక్క సోదరి సోదరులు మరణము వలన ఎంతమంది చింతతో ఉన్నారో వారిని కూడా మీరు ఓదార్చండి. ప్రకాష్ గంటెల గారి యొక్క కుటుంబాన్ని మీరు ఆదరించండి, ఓదార్చండి. ఈ ప్రార్థన మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తిరిగి వచ్చేవారం మరోసారి కలుద్దాం. అందరికీ వందనాలు.